పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే విడుదల చేయాలని సిఐటియు తిప్పర్తి మండల కన్వీనర్ భీమగాని గణేష్ కోరారు. అలాగే మల్టీపర్పస్ విధానం రద్దు చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union C I T U Tipparthi మండల మహాసభ స్థానిక మార్కెట్ యార్డ్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు తిప్పర్తి మండల కన్వీనర్ భీమగాని గణేష్ పాల్గొని మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేసి పెండింగ్లో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు ఇవ్వాలని, కార్మికులకు గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలను ఇవ్వాలని, వేతనాలకు సపరేట్ గ్రాంట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని అన్నారు. సమస్యలు పరిష్కరించకుంటే నిరవధిక సమ్మె చేపడతామని హెచ్చరించారు. ఎన్నికల ముందు గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని, కనీస వేతనం అమలు చేస్తామని, పర్మినెంట్ చేస్తామని కాంగ్రెస్ నాయకులు హామీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నా హామీలు అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే ప్రభుత్వం పరిష్కరించి ప్రభుత్వ గుర్తింపు కార్డులు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని అన్నారు. మహాసభ అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. గ్రామ పంచాయతీ వర్కర్ మండల అధ్యక్ష కార్యదర్శులుగా కంచర్ల జానయ్య, పాలడుగు చంద్రయ్య ఎంపిక కాగా కోశాధికారిగా పత్తిపురం సైదులు, ఉపాధ్యక్షులు విశ్వనాథుల శ్రీనివాసాచారి, చిట్టిమళ్ల భిక్షం, సహాయ కార్యదర్శిగా కొత్తపల్లి సామేలు, నూకల శివ, కమిటీ సభ్యులు కిన్నెర వెంకటమ్మ, బుజ్జమ్మ, కల్పన, ఆర్జయ్య, అంజయ్య, ఇమాంలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో మన్నెం మల్లయ్య, యాదయ్య, నరసింహ, అంజయ్య, లచ్చయ్య, పరమేష్, సత్తయ్య, గదాసాబ్ తదితరులు పాల్గొన్నారు.
మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించి కార్మికులకు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. అధికారంలోకి రాకముందుకు కాంగ్రెస్ ప్రతి కార్మికులు చేస్తున్న ఆ పోరాటంలో పాల్గొంటూ మద్దతిస్తూ మీ సమస్యలు పరిష్కరిస్తాం, మేము ప్రభుత్వం ఏర్పాటు చేయంగానే మొదట మీదే ఫైలు నడుస్తుంది, కనీస వేతనం అమలు చేస్తామనేసి హామీ ఇచ్చారు. గతంలో హామీ ఇచ్చినది ఇప్పుడు గుర్తులేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. పలుమార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకపోయినా చేస్తున్నాం, చూస్తున్నాం అనేసి మాట చెప్తున్నారు, కానీ వారి సమస్యలు ఇంతవరకు పరిష్కారం కావట్లేవు. గ్రామ పంచాయతీ కార్మికులు గ్రామాలలో పారిశుద్ధ్యం కానీ రోగాలు రాకుండా అనునిత్యం ప్రజల్ని అంటిపెట్టుకుంటూ గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఈ దృష్టిలో ఉంచుకొని కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. వెంటనే స్పందించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు సమ్మెకు పోవడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
పంచాయతీ కార్మికులు మార్కెట్ హాల్లో మహాసభ మీటింగ్ పెట్టుకున్నాం. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులు కుక్క చచ్చినా, పిల్లి చచ్చినా, పంది చచ్చినా, చిన్న పోరగాడు ఏరిగినా కూడా ఎత్తిపోసినా కూడా ప్రభుత్వానికి మా మీద చిత్తశుద్ధి లేదు. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులు కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, మట్టి పరుపు విధానం రద్దు చేయాలి. కనీస వేతనం ఐదో తారీఖు రాగానే జీతాలు అకౌంట్లో గీంత గ్రీన్ ఛాలెంజ్ ద్వారా జీతాలు ఇవ్వాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు తిప్పర్తి మార్కెట్ యార్డ్లో గ్రామ పంచాయతీ కార్మికులది మండల మహాసభలు నిర్వహించడం కోసం చర్చించడం జరిగింది. మరి అదేవిధంగా మండల కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రభుత్వం మాపై చిత్తశుద్ధి లేదు, అసలు లేదు. గ్రామ పంచాయతీ కార్మికులు అంటే ప్రభుత్వానికి లెక్కే లేదు అసలు. ఎట్టి ఎటువంటి ఎట్టి చాకరీ చేయించుకుంటున్నా జీతాలు సక్రంగా ఇవ్వ ఇవ్వట్లేరు. ఇప్పుడు జీతాలు రాక రెండు నెలలు అవుతుంది. మరి దసరా పండుగ దగ్గరకు వస్తుంది, గణేష్ ఉత్సవాలు వస్తున్నాయి. మరి రేపు అక్కడ ఈ టెంట్ కాడ ఆ టెంట్ కాడ మొత్తం శుభ్రం చేయాలి, బీజం బీజం కొంటారు వేరి శుభ్రం చేయని చెప్తారు. కానీ జీతాలు ఇస్తుంది మాత్రం ప్రభుత్వానికి చేత కావట్లేదు, చేతులు రావట్లేవు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మాట చెప్పారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కూడా మాట చెప్పి హామీ ఇచ్చారు. మరి సీతక్క కాడికి సీతక్క కూడా ఇస్తా చేస్తా అని చెప్పింది. ఇప్పుడు మాట దాటేసిపోతుంది సీతక్క. గ్రామ పంచాయతీ కార్మికులు అంటే అసలు సప్లై చేయట్లేదు. మరి మా యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమం చేస్తామని కూడా ప్రభుత్వానికి అధికారులకు డిమాండ్ చేస్తున్నాం.